సరైన సాక్ష్యాధారాలు లేని కారణంగా కేసును కొట్టివేయబడినది. ఇలాంటి డైలాగ్స్ సినిమాల్లోని కోర్ట్ సీన్స్ లో మనం చూస్తూ ఉంటాం కదా. ఇవాళ రియల్ ఇన్సిడెంట్ గురించి నేను చెప్తాను. కేసుకు సంబంధించిన రికార్డ్స్ చిరిగిపోవడంతో ఐదుగురు నిందితులను సెషన్స్ కోర్టు నిర్దోషులుగా తేల్చింది. 32 ఏళ్ల క్రితం జరిగిన హత్య కేసులో పత్రాలు కనిపించకపోవడంతో పాటు సరైన సాక్ష్యాలు సమర్పించడంలో ప్రాసిక్యూషన్ ఫెయిల్ అయిందని మహారాష్ట్రలోని థానే కోర్టు కేసును కొట్టేసింది. 1992లో సామ్రాట్ అశోక్ నగర్లో లక్కీ ప్రేమ్చంద్ భాటి అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. దీనికి సంబంధించి ఐదుగురు వ్యక్తులను అప్పుడే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కేసు విచారణలో తీవ్ర జాప్యం జరిగింది. ఈ క్రమంలో నిందితులకు బెయిల్ మంజూరైంది. ఆ తర్వాత వారి ఆచూకీ తెలియకపోవడంతో కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేసింది. కళ్యాణ్లోని అదనపు సెషన్స్ జడ్జ్ కేసును విచారించారు. కేసుకు సంబంధించి ఛార్జ్ షీట్, సాక్షుల వాంగ్మూలాలు సహా కీలక పత్రాలన్నీ చిరిగిపోయాయని న్యాయమూర్తి పోస్ట్మార్టం నివేదిక కూడా అందుబాటులో లేని విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. సో దీంతో ఐదుగురు నిందితులను నిర్దోషులుగా ప్రకటిస్తూ తీర్పునిచ్చింది కోర్టు.